స్త్రీలు తన భర్తను వదిలేయడానికి గల నాలుగు కారణాలు. ఒకటి, స్త్రీలు పిరికివాడైన భర్తతో తన జీవితాన్ని గడపడానికి ఇష్టపడరు. ఎందుకంటే ఇలా ఉండే పురుషులు ప్రతి ఒక్కరికి భయపడుతూ ఉంటారు. ఎదుటివారు కొంచెం కోపంగా మాట్లాడితే వీరు భయం కారణంగా ఏమీ మాట్లాడలేరు. ఇలా ఉండే భర్తను ఏ స్త్రీ కోరుకోదు. రెండు, పురుషుడు అతి మంచితనం కారణంగా తన దగ్గర ఉన్న డబ్బులు దానాలు చేసి ఇంట్లో ఉన్న భార్య బిడ్డలను కష్టపెడుతూ ఉంటాడు. ఇలా ఉన్నది మొత్తం కోల్పోయి కష్టాలు పడడం స్త్రీకి ఇష్టం ఉండదు. కాబట్టి ఇలాంటి పురుషుడితో స్త్రీ అస్సలు ఉండదు. మూడు, రోగం ఉన్న స్త్రీతో అక్రమ సంబంధం పెట్టుకున్న భర్తను భార్య వదిలేస్తుంది. ఎందుకంటే ఇలా తిరిగే భర్త ఏదో ఒక రోజు అదే రోగానికి గురి అవుతాడు. అతనితో తిరిగి భార్య సంభోగంలో పాల్గొంటే ఆ రోగం భార్యకు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి స్త్రీ ఇలా ఉండే పురుషుడిని వదిలివేస్తుంది. నాలుగు, అపాయంలో ఉన్న భార్యను వదిలేసి తన ప్రాణాలు కాపాడుకునే భర్తను స్త్రీ భర్తగా అంగీకరించదు. ఎందుకంటే ఇలాంటి పురుషుడు భార్యను కాపాడుకోలేడు. ఇలాంటి పురుషుడు తన భార్యను కాపాడుకోలేక పరుల పాలు చేస్తాడు. ఇలాంటి పురుషుడితో ఉన్న స్త్రీ ప్రతిక్షణం భయపడుతూ బ్రతకాలి. కాబట్టి స్త్రీలు ఈ నాలుగు లక్షణాలు ఉన్న పురుషులని ఇష్టపడరు.